Welcome to Metro Udayam News. నేడు పరకాల మల్లక్కపేట్ శ్రీ భక్తాంజనేయ స్వామి హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహించామని ప్రధాన అర్చకులు జగన్నాథాచార్యులు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి ఉదయం నుండే దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామి అభిషేకాలు, అర్చనలు, కళ్యాణం, హోమాలు నిర్వహించామని తెలిపారు. అనంతరం భక్తులకు హనుమాన్ మాలాధారణ చేశారు. ఈ కార్యక్రమంలో శరత్ చంద్ర, రాఘవాచార్యులు, కె వెంకటయ్య భక్తులు పాల్గొన్నారు.
స్తోమోదరాత్ర ఉత్తమహర్భూతి సర్వస్యార్తే సర్వస్తైత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం దేవి
నామధేయస్య లలితనామధేయస్య రాజకుమారనామధేయస్య అనిల్ కుమారనామధేయస్య భారతగోత్రోద్భవస్య మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వాజిష్టకం వాగ్జాతా ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి.
అనంతరాయాయ సర్వస్తోమోదరాత్ర ఉత్తమహర్భూతి సర్వస్యార్తే సర్వస్తైత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం.
వివేగం జితేంద్రియం బుద్ధిమతాం వాజిష్టకం వారిజాతా ముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జై హనుమాన్, జై హనుమాన్, జై జై హనుమాన్. శ్రీ భక్త బంధువులారా, శ్రీ మలకపేటలో వేంచేసి ఉన్న శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. ఈ దేవాలయంలో మనసులో అనుకున్న కోరికలు ఎల్లవెల్లలా నెరవేరుతాయని భక్తుల అభిప్రాయం. దినం దినం కూడా రెండు వేల ఇరవై ఒకటిలో వెయ్యి ఎనిమిది గుండాలతోని యాగం కూడా చేయడం జరిగింది దేవాలయంలో. ఆ సంవత్సరం నుండి దినదినం కూడా భక్తులు తాకిడి ఎక్కువై ఆ సంవత్సరం నుండే హనుమత్ కళ్యాణం అనేది ఎక్కడా లేదు. ఈ దేవాలయంలో హనుమత్ కళ్యాణం అనేది నిర్వహించడం జరుగుతుంది. నలుమూలలా భక్తులు అశేష జనంతో వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి అన్నప్రసాదం కూడా స్వీకరిస్తారు. మరియు ఇక్కడ హనుమాన్ దీక్ష కనీసం ఒక పదివేల మంది హనుమాన్ దీక్ష భక్తులు మాలాదానం జరుగుతుంది. మళ్ళీ వైశాఖ బహుళ దశమి రోజు హనుమత్ విరమణ ఉంటుంది. ఆ రోజు కూడా ఒక ఐదారు వేల మంది మాలా విరమణ జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రతి భక్తుడికి కూడా స్వామివారి అనుగ్రహం ఉంచి వారి కోరికలు నెరవేరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాం. జై హనుమాన్, జై జై హనుమాన్.